హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. సంవత్సరమునకు రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. తార్ రోడ్డు బిట్టండి. తార్ రోడ్డు రెండు రెండు రోడ్లు పెట్టండి. నార్త్ వచ్చి తార్ రోడ్డు అండి, ఫార్టీ ఫీటు. వెస్ట్ వచ్చి ట్వంటీ ఫీటు మెటల్ రోడ్డు అండి. ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. చాలా బాగుంటుందండి. అసలు మొక్క అయితే మైసూర్ పాకు లాగా ఉంటుందండి. ఎక్కడ కూడా క్రాస్ లేకుండా ఉంటుంది. స్ట్రైట్ అంటే స్కేల్ గీసినట్టుగా ఉంటుందండి పొలము. మొక్క అయితే చాలా బాగుంటుంది. టోటల్గా నాలుగు ఎకరముల ముప్పై సెంట్లు అండి. నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. మెయిన్ రోడ్డు బిట్టు, బస్సు తిరిగే రూటేనండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా నాలుగు ఎకరముల ముప్పై సెంట్లు అండి. నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ రైతులు కూడా కొన్న భూమేనండి. డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్ కూడా ఉన్నాయి, ఇబ్బంది లేదు. పొలం అయితే నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు అండి. తార్ రోడ్ ఫేసింగు. మొక్క అయితే సరిగ్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఎక్కడ కూడా బెండ్ లేకుండా మనకు స్కేల్ స్కేల్ పెట్టి గీసినట్టు ఉంటుంది పొలము. ఎక్కడ కూడా పొలం అంటూ అటు ఇటు ఉంటుంది, కానీ ఈ పొలం అయితే నేను కూడా ఎక్కడ కూడా చూడలేదు, అంత కరెక్ట్గా ఉంది. నాలుగు మొ నాలుగు మొఖాలు కరెక్ట్గా కరెక్ట్గా బాగుందండి. ఇది రెండో కారు అండి వేయటము రైతులు. ఫస్ట్ కారు ఆల్రెడీ వేసేస్తున్నారు, ఇది రెండో కారు. అంటే ఇక్కడ ఎక్కువ రెండు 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 పంటలు పండుతాయండి. ఏంటంటే పెన్నా నది దగ్గరేను, వాటర్ డైరెక్ట్ వాటర్ అండి, పెన్నా వాటరు. అందువల్ల ఇక్కడ ఎక్కువ రెండు కార్లు పండిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. తార్ రోడ్ ఫేసింగ్ అండి, forty feet tar road facing, bus తిరిగే రూట్ అండి. నెల్లూరు సిటీకి జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. వేదగిరి నరసింహస్వామి టెంపుల్కి ఎగ్జాక్ట్గా ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి వచ్చి ఒక ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చాలా బాగా.